SCO సదస్సులో మాత్రం పాకిస్తాన్ పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు అనుకుంటున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్లోనే మా ప్రధాని ఒక సెక్యూరిటీ గార్డ్ అయిపోయాడంటూ చాలామంది ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే పుతిన్ నరేంద్ర మోదీ గారంటే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఆయన పట్టించుకోలేదు, కావాలని పట్టించుకోలేదు. ఎందుకంటే పహల్గామ్ దాడి, ఆపరేషన్ సింధూరు, ఒకవేళ పుతిన్ పట్టించుకుంటే పక్కనే నరేంద్ర మోదీ ఉన్నారు కాబట్టి బాగోదు కాబట్టి ఇద్దరు కలిసి వెళ్ళిపోతున్నారు అనుకోవచ్చు. కానీ నిన్న కూడా పుతిన్ జిన్పింగ్ ఇద్దరూ కలిసి వెళ్తున్నప్పుడు కనీసం పట్టించుకోలే షాబాజ్ షరీఫ్ని. ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా అలా నిల్చుని ఉండిపోయాడు. కనీసం షేక్ హ్యాండ్ కూడా వీళ్ళు ఇవ్వలేదు, అతను రావడానికి అలా బిగుసుకుపోయాడు అసలు. ఎందుకంటే భారత్ రష్యా బంధం ఎలాంటిదో అందరికీ తెలిసిందే. నరేంద్ర మోదీ గారు అయితే షాబాజ్ షరీఫ్కి కాలాలని ఇంకా గట్టిగా నవ్వుతున్నారు. అక్కడ నవ్వుతుండడంతో పాటు నరేంద్ర మోదీ గారి చుట్టే అందరూ చేరిపోతున్నారు. పైగా పుతిన్ లాంటి దేశాధినేతలు మిగతా వాళ్ళు అందరూ ఆయన చుట్టే. ఎందుకంటే ఇక్కడ మోదీ, జిన్పింగ్, పుతిన్ వీళ్ళు ముగ్గురే అట్రాక్షన్. అంటే పాకిస్తాన్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కాకపోతే పాకిస్తాన్ ఒక ప్రధాని ఉన్నాడు కదా, పాకిస్తాన్ కూడా ఒక దేశమే కదా, ఆ దేశానికి చెందినటువంటి ప్రధాని పరిస్థితి ఎలా అయిపోయిందో ఈరోజు సొంత దేశంలోనే ట్రోల్స్కి గురైపోతున్నాడు. అంత ఆసిమ్ మునీర్ చేతిలోనే ఉంటే ఇంకా ఇక్కడ షాబాజ్ ఏం చేస్తాడులే అని కూడా చాలామంది ట్రోల్ చేస్తున్నారు.